సండే పూట నాన్ వెజ్ లేకపోతే ఎంత వెలుతుగా ఉంటుందో, సాటర్డే రోజు పప్పు పప్పుచారు లేకపోతే ఆ రోజు అసలు సాటర్డే లాగే అనిపించదు. మొన్నొక వీడియోలో నాకు ప్రతి దాంట్లోకి నంచుకోవడానికి కంపల్సరీ ఉండాల్సిందే, అదొక బ్యాడ్ హ్యాబిట్ లాగా అయిపోయిందని చెప్తే అబ్బా ఎంత మంది కామెంట్ చేశారో మేము కూడా అంతే అని. అప్పుడు అనుకున్నా మనలాంటి వాళ్ళు ఎంత మంది ఉన్నారో మనం పెద్దగా ఫీల్ అవ్వాల్సిన పని లేదులే అనిపించింది. ఈ రోజు పప్పులోకి సైడ్ డిష్ గా గుత్తి వంకాయ కూర చేసుకుంటున్నాను. నేను చేసుకునే గుత్తి వంకాయ నాకు చాలా ఫేవరెట్. ఇది పప్పు సాంబార్లోకి సైడ్ డిష్ గా చాలా బాగుంటది. దీంట్లోకి పొడి చేసుకోవడం చాలా ఈజీ. ఆల్రెడీ మన దగ్గర పుట్నాల పప్పు ఉంటది కాబట్టి అందులో కొంచెం కారం, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కంపల్సరీగా మర్చిపోకుండా కరివేపాకు వేయాలి. అప్పుడే దాని ఫ్లేవర్ అంతా దీనికి పట్టుకుంటది. నా చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న వల్ల నాకు అలవాటు అయింది, నా వల్ల నీకు అలవాటు అయింది, అలాగే రేపు నీ పిల్లలకి నీ వల్ల అలవాటు అవ్వకుండా చూసుకో అని చెప్పేది. పిచ్చి కాకపోతే అమ్మలు ఎక్కడన్నా అసలు వాళ్ళ పిల్లలకి పెట్టకుండా తింటారా? అలా దాచుకుని అస్సలు తినలేము. అలా మా అమ్మ తినలేకపోయింది కాబట్టి నాకు అలవాటు చేసింది. అలాగే నేను మా పిల్లలకి కొన్ని అలవాట్లు మార్చుకోవాలనుకున్నా మార్చుకోలేము. మీరేమంటారో కామెంట్ లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.